Hi, hello, welcome back to our channel. ఈ రోజు మనం చెప్పుకోబోయే స్టోరీ నేము పిసినారి సత్యవతమ్మ. ఈ పిసినారి సత్యవతమ్మ ఏం చేసింది అన్నది ఈ స్టోరీ. మరి నేను చెప్తాను, మీరు వినేస్తారా మరి? అనగనగా శివాపురంలో పిసినారి సత్యవతమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా ముసలావిడి, 60 సంవత్సరాల పై మాటే. ఆవిడికి పిల్ల జల్లా లేరు. పెళ్ళయింది కానీ అలా ఆయన ఎప్పుడో చనిపోయారు. చనిపోయేటప్పుడు ఆవిడికి చాలా ఆస్తి ఇచ్చారు. ఆవిడ ఇంట్లో బోల్డ్ యాపిల్ చెట్లు కాదు, కాకినైనా సరే వాళ్ళనిచ్చేది కాదు పిసినారి సత్యవతమ్మ. ఇలా జరుగుతున్న క్రమంలో పిల్లలు కూడా, ఊరి పిల్లలు ఎప్పుడైనా ఎలాగైనా సరే ఒక్కసారైనా ఆ పిసినారి సత్యవతమ్మ ఇంట్లో యాపిల్ పళ్ళు రుచి చూడాలి అనుకునేవారు. కానీ ఎప్పుడు కూడా కాకిని సైతం వాళ్ళనివ్వని పిసినారి సత్యవతమ్మ పిల్లల్ని కనీసం తొంగైనా చూడనిచ్చేది కాదు. అలాంటి పిసినారి సత్యవతమ్మకి ఒక రోజు ఏం జరిగిందంటే, ఆ ఊరి పెద్ద కొడుకు సురేష్ తను పట్నంలో చదువుకుంటూ ఉండేవాడు. తను ఒక రోజు వాళ్ళ సొంత ఊరైన సెలవులకి వచ్చాడు. వచ్చి ఈ పిసినారి సత్యవతమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న పళ్ళు రుచి చూడాలి ఎలాగైనా సరే అనుకున్నాడు. తన ఫ్రెండ్ ఆనంద్ ఒకడు ఉండేవాడు. వీరిద్దరూ కలిసి ఆ పిసినారి సత్యవతమ్మ చెట్టులో నుంచి కొన్ని పళ్ళు కోసుకుందామని దొంగసాటుగా చెట్టు ఎక్కారు. కాకిని సైతం వాళ్ళేమని పిసినారి సత్యవతమ్మ వాళ్ళని చూసి కర్ర పట్టుకుని తరవడం మొదలుపెట్టింది. కనీసం ఒక పండైనా కోసుకోకుండా సురేష్ ఆనందులు పరుగెట్టారు. పరిగెట్టి పరిగెట్టి ఓ చెట్టు దగ్గరికి వచ్చారు. వారిద్దరూ, ఏంట్రా సురేషు, నువ్వు 4 రోజులు సెలవుకు వచ్చావు, నేను ఇక్కడే ఉండాలి, ఏమైనా జరిగిందంటే నాకే చెడ్డ పేరురా, ఎందుకురా ఆ సత్యవతమ్మ చెట్టు దగ్గర ఉన్న పళ్ళు తినడం, ఊరుకోరా, చూసావా నీ మాట విని వచ్చి నేను కూడా పరిగెట్టాను, దెబ్బలు కొంచెంలో మిస్ అయింది కానీ ఆవిడ చేత దెబ్బలు కాసేసి ఉండేవాడిని అంటూ ఆనంద్ అన్నాడు. సురేష్, ఏం లేదులేరా, అలాగేం జరగదు, ఇప్పుడు ఏం జరగలేదు కదా, సర్లే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అంటూ సురేష్ ఆనందులు ఒకరి దారి అంట ఒకరు అనగానే సత్యవతమ్మ పిసినారిది కదా, ఒక్క రూపాయి కూడా వేయదు. అలాంటి సత్యవతమ్మ ఇంట్లో ఏం లేవు, ఎలాంటి ఎలాంటి అంటూ అనగానే ఈ రమేష్ సురేషులు, భగవతి మేము అడుక్కునే వాళ్ళం కాదు, నీకు వరం ఇవ్వడానికి వచ్చాము ఆ శివుడాజ్ఞ మేర అంటూ సురేష్ రమేష్లు అనగానే సత్యవతమ్మకి సంపదపై ఎనలేని ఆశ కదా, ఏదో స్వామీజీ వరమేమి ఇచ్చారు అనగానే పరిగెట్టుకొని తలుపు తీసుకుని వచ్చింది. తలుపు తీసుకుని రాగానే రమేష్ సురేష్, అమ్మ ఆ శివుడు ఆజ్ఞ మేరకు నీకు ఒక వరం ఇవ్వడానికి మేము వచ్చాము, ఆ శివుడు ఆజ్ఞ మేరకు నీకు ఇద్దామనే వచ్చాము అంటూ సురేష్ రమేష్ అనగానే సత్యవతమ్మ నమ్మేసి, సరే బాబు శివుడు ఏటి నా కోసం ప్రసాదించాడో ఇవ్వండి అనగానే సురేష్ రమేష్ తన సంచిలో నుంచి ఒక బూడిద తీసి పొట్లం ఆవిడకిస్తారు. బూడిద పొట్లం అనగానే, ఏంటి స్వామి ఈ పొట్లం అనగానే, ఈ బూడిద నువ్వు నీటిలో కలిపి నీ పళ్ళ తోటలకి జల్లు, జల్లగానే యాపిల్ తోటకి, బత్తాయి తోటకి, నారింజ మొక్కలకి జల్లు, జల్లితే ఈ 3 రోజుల తర్వాత నీకే తెలుస్తుంది. మూడో రోజున ఆ ప్రతిఫలం ఎలా ఉందో చూడటానికి మేము తప్పక వస్తామనేసి సురేష్ రమేష్ చెప్పేసి వెళ్ళిపోతారు. ఈ సత్యవతమ్మ అనుకున్న ప్రకారంగానే సర్లే స్వామీజీ చెప్పారు కదా చేసి చూద్దాం అనేసి ఆ బూడిదని నీటిలో కలిపి మొక్కలకి జల్లింది. 3 రోజులు క్రమం తప్పకుండా జల్లింది. కానీ ఏ మార్పు లేదు. మార్పు లేకపోయేసరికి అలా చూస్తూ కూర్చుంది. ఇంతలో సురేష్ రమేష్లు మళ్ళీ మారువేషంలో వచ్చి అమ్మా అనగానే, స్వామి రండి రండి, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను, మీరు చెప్పినట్టు ఏ మార్పు కనబడలేదు అనగానే సురేష్ రమేష్లు వెంటనే, తల్లి మీరు సామాన్యులు, అందుకే మీ కంటికి ఈ మార్పు కనబడలేదు, నాకు తెలుసు, నేను యోగిని కదా, ఆ మార్పు నాకు క్షుణ్ణంగా కనిపిస్తుంది అనగానే సత్యవతమ్మ సంతోషపడిపోయింది. ఏంటి స్వామీజీ ఈ మార్పు అనగానే, పద తల్లి లోపలికి, ఆ మార్పు ఏంటో నీకే చూపిస్తాను అంటూ సురేష్ రమేష్లు మారువేషంలో ఉండి చెప్పారు. అనగానే లోపలికి వెళ్ళి, అమ్మా మీ యాపిల్ చెట్టు నుంచి ఒక యాపిల్ కాయ కోసుకురా అనగానే, ఎందుకు స్వామీజీ అని అడగగానే, కోసుకురా అమ్మా, ఆ మార్పు ఏదో నేనే నీకు చూపిస్తాను అనేసి మారువేషంలో ఉన్న సురేష్ రమేష్లు చెప్పగా సత్యవతమ్మ పరుగు పరుగునెళ్ళి ఒక యాపిల్ కాయ కోసుకొస్తుంది. కోసుకొచ్చి స్వామీజీకి ఇస్తుంది. స్వామీజీ తన సంచిలోంచి అది ప్రతిఫలం విఫలమైపోతుంది అనేసి సురేష్ రమేష్లు చెప్పగానే ఈ సత్యవతమ్మ నిజంగానే నమ్మి అలాగే స్వామీజీ అని సత్యవతమ్మ చెప్పి సాయంత్రం లోపల పని వాళ్ళని పిలిచి ఆ యాపిల్ కాయలన్నీ కోయించి రూమ్లో వేసింది. రూమ్లో వేయగానే అర్ధరాత్రి 12 గంటలు అవగానే చీకట్లో ప్రతి యాపిల్ని రెండుగా చేయడం, పక్కన పడేయడం అలా చేస్తూనే ఉంది. తెల్లారింది. ఆ యాపిల్లో ఉన్న బంగారం కాయల్ని కలెక్ట్ చేయాలని అనుకుంది సత్యవతమ్మ. వెళ్ళి చూడగా అందులో ఒక్క బంగారపు కాసైనా లేదు. అయ్య బాబోయ్, ఏమిటి ఒక్క బంగారం కాసైనా లేదు, ఆ స్వామీజీ చెప్పిన మంత్రం ఈ నోరు తిరగదాయే, నేను సరిగ్గా పలకలేదేమో, అందుకే నేను ఇంత కష్టపడింది వ్యర్థమైపోయింది, ఒక బంగారం కాసైనా లేదు అంటూ లబోదిబో ఏడ్చింది పిసినారి సత్యవతమ్మ. వెంటనే సత్యవతమ్మ, సరే నేను మంత్రం సరిగ్గా చెప్పకపోవడం వల్ల నేను చేసిన పని వ్యర్థమైపోయింది, కానీ ఈ కోసిన యాపిల్ ముక్కలన్నీ ఏమి చెయ్యాలి, అయ్యో ఇవన్నీ నేను దాయలేను, అమ్మలేను, పాడైపోతాయే ఎలాగా అనుకుంటూ ఉండగా వెంటనే ఆ వీధి బయట ఆడుకున్న పిల్లలు గుర్తుకొచ్చారు సత్యవతమ్మకి. గుర్తుకొచ్చి సరే ఆ పిల్లల్ని పిలుద్దాం, ఆ పిల్లల్ని పిలుంటూ ఆ పిల్లల్ని, ఆ పక్క వీధి పిల్లల్ని, ఆ పక్క వీధి పిల్లల్ని అందరినీ పిలిచింది. అందరినీ పిలడంతో పిల్లలందరూ పొలోమనొచ్చి ఆ యాపిల్ ముక్కలు కోసి ఉండడం చూసి ఆశగా మొత్తం తినడం మొదలుపెట్టారు. వాళ్ళు తింటూ ఉంటే సత్యవతమ్మకి ఏదో తెలియని ఆనందం కలిగింది. ఏమిటి ఆనందం, ఎన్నడూ నాకు కలగలేదే, నా మనవల్లే తింటున్నట్టు నా మనసు ఆనందంతో ఉప్పొంగుతుందే అనుకుంటూ సత్యవతమ్మ పరవశించిపోయింది. ఏమిటి, ఏనాడు కూడా ఒక పిల్లల్ని కూడా ఒక యాపిల్ పండు నేను ముట్టుకొని ఇవ్వలేదు, కానీ తింటూ ఉంటే నా మనసు పరవశించిపోతుంది, అంటూ సత్యవతమ్మ ఉప్పొంగిపోయింది. నాకు పిల్లా జల్లలు లేకపోవడం వల్లే ఆ వాసన తెలియలేదు. ఆ పిల్లలు తింటూ ఉంటే నా మనసు ఉప్పొంగిపోతుంది. కాకిని సైతం వాలనివ్వని నేను వాళ్ళు తింటూ ఉంటే మనసు కదిలిపోతుంది అంటూ సత్యవతమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. కన్నీళ్లు పెట్టుకుని ఆ రోజు నుంచి పిసినారి సత్యవతమ్మ తన తోటలో పండిన ప్రతి పళ్ళు ఇరుగు పొరుగుకి, పిల్లలకి, అందరికీ పంచడం మొదలుపెట్టింది. తను ఎంతో సంపాదించిన ఆస్తంతా, పిసినారితనం చేసి సంపాదించిన ఆస్తంతా పిల్లలకి, పెద్దలకి, గుళ్ళకి దాన ధర్మాలు చేస్తూ తను ఇంకో 10 ఏళ్ళు జీవించింది. ఇదంతా గోడ బయట నుంచి సురేష్ రమేష్లు గమనించి సత్యవతమ్మలో మార్పు వచ్చినందుకు సంతోషించారు. చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉంది స్టోరీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అంటే ఇంకో స్టోరీతో మనం కలుద్దాం.